Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం నేను మైలవరం నియోజకవర్గంలో ఉన్నాను. నాతో పాటు ప్రముఖ వ్యాఖ్యాత శ్యామల గారు కూడా ఉన్నారు. మొత్తమే కూడాను నిన్న ఐడ్రీమ్లో ఏదైతే ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది శ్యామల గారు, ప్రస్తుతం అది వైరల్గా మారింది. అసలు జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి, chandrababu కుటిల కుయత్నాలు ఎలా ఉంటాయని కూడా ఆమె చాలా విప్లవకరంగా చెప్పారు. ప్రస్తుతం అది కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి మైలవరం వస్తున్న సందర్భంగా చాలా ప్రాంతాల్లో ఆమె ముఖాముఖి ప్రజలతో నిర్వహించారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలని కూడాను ఆమె మనతో మాట్లాడతారు. మేడం, మొత్తమే కూడాను మీరు కూడా రన్నింగ్ పొలిటీషియన్ అయిపోయారు పెద్ద ఎత్తున.
అలీం గారు, అలీం గారు మీరు యాహ్! అంటే ఫుల్ టైమ్ ఇంకా అవ్వలేదు. ప్రస్తుతానికి మన మన మనం మనం చెప్పాల్సినవి చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను.
ప్రస్తుతానికి ఇప్పుడు హీట్లో దిగారు కదా. అదే అదే మేడం చెప్పండి, ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది?
అంతే. సో
జగన్ గారు పోయినసారి నూట యాభై ఒక్క సీట్లలో గెలిచారు, ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకున్నారు.
కరెక్ట్.
ఇది మీరు కథ కూడా చెప్పారు, పెద్ద వైరల్ అవుతుంది. ఖచ్చితంగా జగన్ గారు తిరిగి అధికారంలో వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అది ఉండడానికి కథ కావచ్చు కానీ, అది జరుగుతున్న వాస్తవం అండి. అది గుర్తించాలి ప్రజలందరూ గూడా. ఎందుకంటే నేను తిరుగుతున్నటువంటి నియోజకవర్గాలు ప్రజలందరితోనూ మాట్లాడిన తర్వాత, ఇప్పుడు బయట గూడా నేను ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వచ్చేటప్పుడు మధ్యలో ఏ టీ కాగినప్పుడో, లేకపోతే ఏ టిఫిన్ కాగినప్పుడు <smacks lips> మాట్లాడతాం గదా పక్కన వాళ్ళతో.
అవునవును.
వాళ్ళొచ్చి మనతో ఫోటోలు అడిగినప్పుడో, మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అంటే ఎన్నికల్లో గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు అన్నది ప్రజలు ఆలోచించట్లేదండి. ఎన్నికలయిన తర్వాత పరిపాలన నెక్స్ట్ ఐదేళ్లు ఎలా ఉండబోతోంది ఆంధ్రప్రదేశ్‌లో అనే ఒక్కదాన్ని మాత్రమే ఆలోచించుకుని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అది తేటతెల్లమైన విషయమే అందరికీ గూడా. ఎందుకంటే ఇన్ని స- ఇన్ని సంవత్సరాలుగా అంటే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిందో అప్పటినుంచి ఫస్ట్ ఐదేళ్ళు ఎవరు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారో తెలుసు. వాళ్ళు ఏం చేశారో చూశారు. వాళ్ళు ఏమి హామీలు ఇచ్చారో చూశారు. ఎంత బాగా నిలబెట్టుకున్నారో చూశారు. ఆ తర్వాత ఐదేళ్లలో అసలైన పరిపాలన చూశారు. సంక్షేమ పరిపాలన చూశారు. అభివృద్ధికరమైన పరిపాలన చూశారు. వాళ్ళకి తెలుసు తర్వాత ఐదేళ్లు బాగుండాలి అంటే ఏ పార్టీకి ఓటేయాలి, ఎవరిని ముఖ్యమంత్రిగా నిలబెట్టుకోవాలి, ఎవరి నాయకత్వంలో అయితే మనం బాగుంటామన్నటువంటి ఒక క్లారిటీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది అని నేను అనుకుంటున్నాను.
ఎస్ సార్,
ఈ గత కొద్ది రోజులుగా నేను మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు నాకు చెప్పినటువంటి సంఘటనలు కానీ, ఇప్పుడు ఇవాళ నేను మైలవరం రావడం జరిగింది.
మైలవరంలో.
ఆహ్, తిరువూరు కానీ, నందిగామ కానీ, మైలవరం కానీ, అంటే కొంతమంది ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు కూడా ఇక్కడ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే గెలవబోతోంది. ఇక్కడ కూడా ఓటు ఫ్యాన్కే పడుతుంది. అది ఎమ్మెల్యే అభ్యర్థి అయినా, ఎంపీ అభ్యర్థి అయినా, ఎవరైనా ఓటు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ఫ్యాన్కే వేస్తారు.
మేడం చెప్పండి, రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేశారు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి.
<laughs> అవును.
ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ రీచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ప్రజల్లో జోష్ బాగుంది, ఎందుకంటే సెంటిమెంట్ అనుకుంటా శ్యామల గారు అంటే.
అవును. శ్యామల గారి సెంటిమెంటా? అది నిజమే. నిజంగా అసలు వస్తే ఇంక అంతకంటే కావాల్సింది ఏమీ లేదు నిజంగా. ఎందుకంటే అసలు డౌటే అక్కర్లేదండి. ఇప్పుడు నేను మన తిరుపతిరావు గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా, ఇక్కడ మైలవరం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ నుంచి ఆయనతో నేను మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే, అసలు మేమేం చెప్పక్కర్లేదండి, మాకు ప్రచారానికి వెళ్ళినప్పుడల్లా ప్రజలే మాకు చెప్తున్నారు, అన్న ఇట్లుంది ప్రభుత్వం, ఇంకేం కావాలి మాకు, ఏ చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి అంతవరకు చేయండి చాలు అని అంటున్నారు.
అవును, మైలవరం వైసీపీ అభ్యర్థి
అండ్ పైగా డబ్బులు వెదజల్లేటువంటి ఈ ప్రచార సమయాల్లో, డబ్బులు వెదజల్లి ప్రచారాలు చేసుకునేటువంటి ఈ సమయంలో జీరో బడ్జెట్తో ప్రచారం నిర్వహిస్తున్న వ్యక్తి ఆ సామాన్యుడు తిరుపతిరావు గారు.
సామాన్యుడు. అవును
సో ఆయన్ని ఇవాళ కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆయనతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. మాట్లాడిన తర్వాత ఇంకా కొత్త కొత్త విషయాలు చాలా తెలిసాయి. త్వరలో మైలవరంలో ఒకరోజు నేను ఇక్కడ క్యాంపెయినింగ్ చేయాలనుకుంటున్నాను. ఆ విషయాన్ని కూడా ఆయనకు చెప్పడం జరిగింది. ఇంకొంచెం ప్రజలతో వెళ్ళి అసలు అసలు వాళ్ళు నిజంగా అంటే ఒక సాధారణ వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ దొరికినప్పుడు ప్రజలు ఉండేటువంటి రియాక్షన్ ఏంటి అనేది నాకు చూడాలని ఉంది.
అవునండి.
సో దాన్ని తెలుసుకోవడానికి జగనన్న ప్రభుత్వం గురించి ఏ ఇంకా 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 ఏమేమి విషయాలు నాకు చెప్తారు, ఎంత గొప్పగా చెప్తారు అనేది వినాలనుకుంటున్నాను. దానికోసం ఖచ్చితంగా ఒకరోజు నేను మైలవరం వస్తానండి. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడదాం.
మేడం చెప్పండి, మొత్తం మీద ముసలి వాళ్ళకి పెన్షన్లు ఆపేసింది టీడీపీ ప్రభుత్వం.
అవును. అవును.
వాళ్ళందరూ బ్యాంకుల దగ్గర ఏడుస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
అవును. అవును.
జగన్ గారు తెల్లవారుజాము సూర్యోదయం ముందే వాళ్ళకి చేతికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? పిల్లల ముసలి వాళ్ళు బాధపడుతుంటే మనకి ఎలా అనిపిస్తుంది?
డెఫినెట్‌గా బాధే కదండీ. ఇప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళే ఈ ఎండల్లో ఏదన్నా పనికెళ్తానంటే, అమ్మ నువ్వేం వెళ్తావు ఆగమ్మా, ఆగు తాత నేను పోతాను, నేను వెళ్ళి తీసుకొస్తాను, నేను చేస్తా అని చెప్తాం మనం.
అవును
అది ఒక మినిమమ్ కన్సర్న్ మనం. అలాంటిది ఇంటికొచ్చి వాలంటీర్లు స్వచ్ఛందంగా వాళ్ళు మనకు రావాల్సిన డబ్బుల్ని అలా అందిస్తున్నప్పుడు, దాన్ని ఆపేసి మీరు వెళ్ళి మీరు తెచ్చుకోండి అంటే, ఒకసారి ఆహ్, తిరుపతిలో బ్యాంక్ దగ్గర విజువల్స్ చూస్తుంటే ఎంత బాధాకరంగా ఉందండి.
బా
నడవలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, ఈ ఎండల్లో మాడిపోతూ అలా నించుని అక్కడ ఎంతసేపు వెయిట్ చేసి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు కదండీ. వెళ్ళగానే మన పేరు చెప్తే మనకి డబ్బులు ఇచ్చేసేది సిస్టమ్ వేరే ఉంటది కదా!
అవునండి అవును. సిస్టమ్ వేరేగా ఉంటుంది బ్యాంకులో.
ఆ సిస్టమ్‌ని ఫాలో అవుతూ చేయాలంటే ఎంత టైం పడుతుంది.
అవును అవును
వాళ్ళకి ఈ వయసులో అవసరమా అండి ఆ కష్టాలు? ఇప్పుడు వాళ్ళందరూ ఆలోచిస్తారుగా.
అదే అదే అదే.
వాళ్ళ పిల్లలు ఆలోచిస్తారుగా. వాళ్ళ మనవళ్ళు ఆలోచిస్తారుగా.
అంటే జగన్ గారు చేసిన మంచి పనులు.
అంతేగా?
అవును అవును
అంతేగా మరి. సో, అది ఆపగానే ఇలా ఉంది అంటే మన పరిస్థితి ఏంటి? ఒక్క ఒక పింఛన్ ఇంటికి ఇవ్వడం అనేది వంటిది ఒక ఆపగానే ఇంతమంది, ఇన్ని లక్షల మంది ఆలోచిస్తుంటే, ఆయన ప్రభుత్వం కావాలి అని కోరుకునే వాళ్ళు ఇంకా పెరుగుతున్నారు.
ఖచ్చితంగా. ఓకే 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 మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో తిరిగి జగన్ గారు అధికారంలో రావాలని తను ప్రచారాన్ని చేస్తున్నానని గతంలో కూడా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆమె ప్రచారం చేసిన నేపథ్యంలో విశేషంగా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ విజయదుందుభి మోగించింది. సెంటిమెంట్గా అనుకోవచ్చు, లేకపోతే జగన్ గారి మీద ఉన్న అభిమానం కావచ్చు, ప్రజలందరూ కూడాను జగన్ గారితో ఉన్నారు. శ్యామల గారు కూడాను తను కూడా ఒక ఏదైతే వైఎస్ఆర్సీపీ సైనికురాలాగా పనిచేస్తాను, జగనన్న రాజ్యం కోసం శ్రమిస్తానని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి idream కోసం అబ్దుల్ అలీ, మైలవరం.